జరిగింది. వాస్తవానికి పట్టణ ప్రజలకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మొన్ననే తెలియ తెలిసింది. ఎందుకంటే ఈ కక్ష సాధింపు చర్యలు అని చెప్పి మొన్నటిదాకా సిరిసిల్ల పట్టణ ప్రజలకే తెలుసు, కాన్స్టిట్యున్సీ ప్రజలకే తెలుసు, జిల్లా ప్రజలకే తెలుసు. మొన్నటితోటి రాష్ట్ర వ్యాప్తంగా ఇది కక్ష సాధింపు చర్య అని చెప్పి పూర్తిగా రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. రెండోది, నిన్న నిన్నటి రోజున వాళ్ళు ప్రోటోకాల్ గురించి మాట్లాడారు. ఒక భీమవరం సీన్ కావచ్చు, గడ్డం నర్సయ్య కావచ్చు, ఎవరైనా కానీ ప్రోటోకాలు ఆయనకు అనుభవం ఉంది, అన్నీ ఉన్నాయి. మరి ఒక గుండాల లెక్క కాంగ్రెస్ నాయకులు ఫోటోలు తీసుకొని ఒక స్థానిక ఎమ్మెల్యే ఇంటికి పోయేదాన్ని మేం పెడతామనేదాన్ని అది గుండాయిజం కాదా అని నేను మిత్రులను అడగడం జరుగుతుంది. అది ఖచ్చితంగా గుండాయిజమే. ఖచ్చితంగా వంద మంది జమై రౌడీజం లెక్క పోలీసులు నూక్కుంటూ వచ్చి ఆడ పెడుతున్నదంటే ఆడ పూర్తి స్థాయిలో అది గుండాయిజమే అని చెప్పి నేను ఇప్పటి సుద్ధా పత్రిక ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా రెండోది, భీమవరం సీని గారు అంటారు, జిందం చక్రపాణి గారు ఏ ప్రోటోకాల్ ఉందని ఎక్కిందని మాట్లాడతారు. మేము గౌరవించుకున్నాం. ఏనాడు నేను పార్టీ ప్రెసిడెంట్ పదిహేను సంవత్సరాలు అయినా కానీ ఏనాడు అఫీషియల్ ప్రోగ్రాంలలో నేను ఎక్కలేదు, ఎక్కుమన్నా కానీ నేను ఎక్కలేదు. రెండు పట్టాలు గత సంవత్సరంలో కేటీఆర్ గారు సుతా బీవై నగర్ పట్టాలు ఇవ్వడం జరిగింది. స్టేజ్ మీద ఎక్కుమన్నా కానీ ఎక్కలేదు, లాస్ట్ మూమెంట్ ఎక్కలేదు, వెనుకనే ఉన్నా కానీ నేను ఎక్కడ ఎక్కలేదు. ఇవాళ కేకే మహేందర్ రెడ్డి గారు నేనన్నా కనీసం ఒక రెండు సార్లు కౌన్సిలర్ అయినా, ఒకసారి అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ అయినా, కనీసం పార్టీకి టీడీపీలో ఒక ప్రెసిడెంట్ ఉన్నా, ఇంత ప్రజలతోటి మెప్పుకొని నేనే ప్రోటోకాల్ పాటించుకుంటూ నా నా పద్ధతిలో నేనున్నా. ఇవాళ భీమవరం సీని గారు మాట్లాడతారు, జిందం చక్రపాణి ఎక్కలేదు, చేయలేదా అని మాట్లాడుతుండ్రు. నీకు తెలియకపోతే తెలియదా రెండు శ్రీనివాస్ గారు, నీ చరిత్ర ఏందో నువ్వేందో మాకు తెలుసు, నువ్వు ఏ చెట్టుకు ఆ గొడుగు పాట పడతావు అనేది ప్రజలకందరికీ అర్థమైపోయింది. దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. దయచేసి నేను సూటిగా ప్రశ్న ఒకటే, నేను మూడు సంవ రెండు సంవత్సరాలు ప్రతి ప్రోటోకాల్లో ఉన్నా అంటే అది నీకు తెలియదు, తెలుసో తెలియదో తెలియదు. ఒక మార్కెట్ కమిటీ చైర్మన్గా ఒక ప్రోటోకాల్ దృష్టిలో ఉన్నప్పుడు నేను అప్పుడు ఎక్కడం జరిగింది. ఎప్పుడైతే ప్రోటోకాల్ మార్కెట్ కమిటీ చైర్మన్ లేను, అఫీషియల్ ప్రోగ్రాంలు ఎక్కడ కానీ నేను ఏ ప్రోటోకాల్ ఎక్క నేనే పది మందికి చెప్పేటోను కాబట్టి అటువంటి పద్ధతిలో నేను పాటించుకుంటూ ఈ రోజు వరకు సిరిసిల్ల పట్టణంలో ప్రజలలో నేను ఉన్నా. ఇక ముందు మాట్లాడేటప్పుడు కూడా తెలుసుకొని మాట్లాడాలని చెప్పి కాంగ్రెస్ నాయకులకు ఈ సందర్భంగా వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. భారత రాష్ట్ర సమితి పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉన్నారు. ప్రోటోకాల్ గురించి, ఫోటోల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ప్రభుత్వం వచ్చి పదహారు పదిహేడు నెలలు అవుతూ ఉంది. నేను ముక్కుసూటిగా రెండు ప్రశ్నలు అడుగుతూ ఉన్నాను. ఒకటి అధికారులను, అట్లాగే రెండోది కాంగ్రెస్ నాయకులు ఎవరన్నా కానీ. ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టపరంగా ప్రజలు ఓటేస్తే శాసనసభ్యులు గెలుస్తారు, శాసనాలు చేస్తారు, చట్టాలు చేస్తారు. రాజ్యాంగం ప్రకారం దాన్ని చట్టాలను అమలు చేసేది, ప్రోటోకాల్ను అమలు చేసే బాధ్యత ప్రజలతోని ఓట్లేస్తే గెలిచిన శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ కలిసి చట్టాలను ఏర్పాటు చేస్తారు. మరి ఎప్పుడైతే ప్రజల ఓట్లతోనే కేటీ రామారావు గారు గెలిచిండ్రు, ప్రజల ఆశీర్వాదంతో గెలిచిండ్రు, అట్లనే ఆది శ్రీనివాస్ కూడా ప్రజల ఓట్లతోనే గెలిచిండ్రు. సరే, ఎమ్మెల్యేల సంఖ్య ఎక్కువ ఉండొచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం రావచ్చు, మరి నువ్వు ప్రభుత్వంలో విప్పుగా నియమింపబడవచ్చు. దాన్ని అమలు చేసి చట్టాలను ఈ రాజ్యాంగం ప్రకారం హక్ ఎవరికి చెందాల్సిన వారికి బాధ్యతలు, హక్కులు కావచ్చు, శాసనసభ్యులకు, అట్లాగే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ఎవరికి దక్కాల్సిన వాళ్ళను హక్కులు అమలు చేసే బాధ్యత జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ది, రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఎస్ గారిది. మరి ఇక్కడ ఆది శ్రీనివాస్ను విప్పుగా నియమింపబడ్డ తర్వాత సిరిసిల్ల జిల్లాలో, ముఖ్యంగా సిరిసిల్ల నియోజకవర్గంలో ఎన్ని కార్యక్రమాలకు అటెండ్ అయినావు? మరి అటెండ్ అయిన కార్యక్రమాలకు శాసనసభ్యునిగా, సిరిసిల్ల శాసనసభ్యునిగా ప్రజల మన్ననలు పొంది నాలుగు సార్లు గెలిచి ఇప్పుడు ఐదవసారి మొన్న ప్రజల మన్ననతో గెలిచిన కేటీ రామారావు గారిని ఎన్నిసార్లు నువ్వు ఒక సభ సంబంధించి అట్లాగే ముఖ్య అతిథి పాత్రలో ఉండి ఎన్నిసార్లు ఆహ్వానించినావు? మరి ఆయన ఫోటో లేకుండా ఫ్లెక్సీలు ఉన్నా కానీ నువ్వు గమనించి కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొని మరి నువ్వు ఆ ప్రోటోకాల్ని ఎందుకు ఉల్లంఘించినావు? నువ్వు చట్టాలను అమలు చేయాల్సిన బాధ్యత చట్టపరిధిలో మంత్రులది, విప్ కానీ లేకపోతే ఇంకా జిల్లా కలెక్టర్, జిల్లా స్థాయిలో వీళ్ళందరినీ. మరి మొదలు మీరు ఉల్లంఘించింది. ఉల్లంఘించడమే కాకుండా అసలు నిస్సిగ్గుగా, అసలు బేషరంతో మీకు ఇజ్జతు, లజ్జ, సిగ్గు ఏమి లేకుండా కేసీఆర్ గారి ప్రభుత్వంలో కేటీ రామారావు గారి నాయకత్వంలో వారి చొరవతో నిర్మాణమైన అనేక కార్యక్రమాలకు, అనేక అభివృద్ధి కార్యక్రమాలకు, అనేక నిర్మాణ కార్యక్రమాలకు కూడా మీరు చేసినట్టు, మీరేదో దానికి ముగ్గుపోసినట్టు, లేకపోతే మీరేదో ఈ చే చేసినట్టు ప్రారంభాలు చేసి వాటిని అమలు చేసే ప్రొసీడింగ్స్ ఇచ్చి, మరి ఎవరు ఎవరు చేస్తే ఈ కార్యక్రమాలు అమలైనాయి, ఎవరు చేస్తే ఈ నిర్మాణాలు పూర్తయినాయి అనే విషయం ప్రజలకు తెలుసు. కానీ మీకు తెలిస తెలియక ఆ ఇంగిత జ్ఞానం లేకుండా ఆ ప్రోటోకాల్ను పాటించకుండా ఇలా కేటీ రామారావు గారి ఫోటో పెట్టకుండా ఫ్లెక్సీలు పెట్టిండ్రు. మీ కుంచిత బుద్ధి, మీ కుచిత బుద్ధితో వల్ల ఒరిగిందేం లేదు. ప్రజల మనసుల్లో చిరస్థాయిగా వారి హృదయాంతరాలలో వారు అంటే చిరకాలం ఉండే ఉండిపోయే విధంగా ఇలా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ప్రజల హృదయాల్లో పెట్టుకున్నారు. నువ్వు ఫోటో మీద పెట్టినంత మాత్రం కాదు. నిన్న నువ్వు వేములవాడలో మాట్లాడినావు సీనన్న, ఏమని మాట్లాడినావు అంటే, శాసనసభ్యుల కోసం కేటాయించిన ఈ రెసిడెంట్ భవనాలు ఏవైతున్నాయో క్యాంప్ ఆఫీస్ కార్యాలయాలు ప్రజల సొమ్ముతోని కట్టబడినాయి, కేసీఆర్ కట్టలేదు, కేటీ రామారావు కోసం కాదు, సిరిసిల్ల శాసనసభ కోసం కట్టిందని చెప్పినావు. మరి ఎస్ కేసీఆర్ గారే కట్టిండ్రు. మరి డెబ్బై ఐదు సంవత్సరాలుగా ఈ భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా హైదరాబాద్లో మరి శాసన సభ్యులకు, శాసన మండలి సభ్యులకు వాళ్ళకు ప్రభుత్వ బంగళాలు అంటే రెసిడెంట్ క్వార్టర్లు ఉన్నాయి, నివాస గృహాలు ఉన్నాయి. మరి అన్ని నివాస గృహాలల్లో ఇలా సీఎం ఫోటో పెట్టుకున్నారా? ఈ డెబ్బై ఐదేళ్ళ చరిత్ర చూడు. ఈ ఇప్పుడు కూడా మరి హైదరాబాద్లో మీ కాంగ్రెస్ నాయకులకు ఇచ్చిన వాటిలో కావచ్చు, హైదరాబాద్లో ఇవాళ బీజేపీ ఎమ్మెల్యేలకు ఇచ్చిన నివాస గృహాలలో, హైదరాబాద్లో ఇలా ఎంఐఎం సభ్యులకు ఇచ్చిన నివాస గృహాలలో ఏ క్వార్టర్లోనైనా కానీ మీ సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెట్టుకున్నారా ఎవరన్నా? అట్లాగే ఇలా మరి అట్లాగే హైదరాబాద్ రాష్ట్రానికి సీఎం, ఆనరబుల్ సీఎం అంటున్నావు, ఇలా మరి భారతదేశానికి మరి మోదీ ప్రధానమంత్రి, మరి ఇలా అధికార బంగ్లా ఉన్నది సోనియా గాంధీకి, మరి అలా మోడీ ఫోటో పెట్టుకున్నదా? మరి అట్లాగే రాహుల్ గాంధీ ఎంపీగా గెలిచిండు, ఆయనకు కూడా క్వార్టర్ కేటాయించబడింది, ఎంపీ నివాస గృహం, ఎంపీ రెసిడెంట్ క్వార్టర్ అఫీషియల్గా, అది కూడా ప్రజల ధనంతోనే కట్టిండ్రు. మరి దానిలో మోదీ ఫోటో పెట్టుకున్నాడా? అట్లాగే మొన్నకు మొన్న ప్రియాంక కూడా గెలిచింది, ప్రియాంక గాంధీ, మరి ఆమె వారి నివాస గృహంలో మరి మోడీ ఫోటో పెట్టుకున్నారా? కొన్ని ఇంకెక్కడన్నా కానీ ఇప్పుడు కలెక్టర్ అధికారిక బంగ్లాలో పెట్టుకున్నాడా మన రెసిడెంట్ క్వార్టర్లో, లేకపోతే ఇంకెవరైనా రెసిడెంట్ క్వార్టర్లలో ఫోటోలు పెట్టుకున్నారా? అయినా కానీ ఎవరన్నా పెట్టుకుంటే మహాత్ముని ఫోటో పెట్టుకుంటారా? లేకపోతే దేశం స్వాతంత్రం కోసమో, రాష్ట్ర స్వాతంత్రం కోసమో, రాష్ట్రాన్ని సాధించడం కోసమో, దేశ ప్రయోజనాల కోసమో వారి ఫోటో పెట్టుకోవాలని డిమాండ్ చేస్తే మంచిగుంటుంది. కానీ ఒక దొంగ ఫోటో పెట్టుకోవడం ఏముందా? యాభై లక్షల రూపాయలతోని దొరికిన దొంగ రేవంత్ రెడ్డి ఆయనే ఆయన తమ్ముడిని కలిసి ఇప్పుడు కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పటికి కూడా జానారెడ్డితో సోపతి బట్టి వాళ్ళ కుటుంబంతో సోపతి బట్టి రాష్ట్రంలో భూములు గుంజుకొని, జాగలు గుంజుకొని, ఆస్తులు గుంజుకొని బెదిరించి అదేంది అనేక అదేంది అక్రమాలకు పాడి పాల్పడి ఇలా ఆయన చేయని దొంగ పని లేదు, ఆయన చేయని లంగ పని లేదు. ఏదో అటు మీద అటు దెబ్బలాగా.